హరీష్ కంటే ఎత్తు ఎదిగినటువంటి నాయకుడు ఇలా రఘునందన్ రావు ఉన్నారు కాబట్టి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. మరొకటి, హరీష్ మామ గజ్వేల్లో ఉన్నాడు. గజ్వేల్ పట్టణంలో కూడా మెజార్టీ తెచ్చుకున్నాం. ఇవాళ హరీష్ ను, హరీష్ మామను ఇద్దరిని వెనకట్టేటువంటి నాయకుడు ఎవరంటే రఘునందన్ రావు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇదే కాదు, రాబోయేటువంటి రోజుల్లో కూడా చాలా కష్టపడాల్సినటువంటి అవసరం కార్యకర్తలకైతే ఉంది. మనకి ఇప్పటిదాకా ముందు నడిపించేటువంటి నాయకుడు లేకుండే, మనకి ఎవరు నాయకత్వం వహిస్తారు, మరి ఎవరు ముందుకు తీసుకుపోతారని చెప్పి కొంత డైలమా ఉన్నటువంటి పరిస్థితులలో ఇలా మనల్ని ముందుకు తీసుకుపోవడానికి రగన్న గారు వచ్చిండ్రు. రగన్న గారు అత్యధిక మెజార్టీతో కలిసి ఢిల్లీలో కూడా గర్జించబోతా ఉన్నాడు. ఈ విషయం మనం ముందే చెప్పినాం. చాలా సందర్భాలలో పేపర్లు చూస్తే, సర్వేలు చూస్తే బీఆర్ఎస్ ఒకటి వస్తుంది అని చెప్పి చెప్పారు. బీఆర్ఎస్ ఒకటి ఎక్కడ వస్తుంది అంటే మెదక్లో వస్తుంది. మెదక్లో ఎందుకు వస్తుంది అంటే అక్కడ హరీష్ రావు ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు కాబట్టి అక్కడ ఒకటి గెలవచ్చు అని చెప్పి వాళ్ళ అంచనా. కానీ హరీష్ రావు ఇలాకాలో, కేసీఆర్ ఇలాకాలో ఇలా భారతీయ జనతా పార్టీ మొదటి స్థానంలో నిలబడిందంటే రాబోయేటువంటి రోజుల్లో గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు, మున్సిపాలిటీలు అన్ని కూడా రగన్న నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలిపించుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం ఆ వైపుగా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రగన్న గెలిచినప్పుడు ఎన్నికల ప్రచారంలో పోయినప్పుడు ఒకటే చెప్పినాం, అన్న కాదు మేమందరం కొట్లాడుతున్నాము, అన్న ఎంపీ అయితే మనందరం ఎంపీలు అయినట్టే, మనమందరం కలిసి కొట్లాడాలని చెప్పి చెప్పినాం. కాబట్టి ఇలా ప్రతి కార్యకర్త రొమ్ము విరుచుకొని నిలబడవలసినటువంటి అవసరం ఉన్నది. రగన్న ఒకరు ఎంపీ కాదు, భారతీయ జనతా పార్టీలో రగన్న కోసం కొట్లాడిన ప్రతి కార్యకర్త కూడా ఎంపీ అంత శక్తివంతుడే అని చెప్పి మనం అర్థం చేసుకునేటువంటి అవసరం ఉన్నది. కాబట్టి రాష్ట్రంలో అత్యంత పొడుగున్న నాయకుడు ఒకరు, అత్యంత పొట్టి ఉన్న నాయకుడు ఒకరు, ఇద్దరు, ఒకరు ముఖ్యమంత్రి, ఇంకొకైన మంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు. ఆ పొడుగాయనను ఈ పొట్టాయనను ఇద్దరిని కొట్టినటువంటి నాయకుడు మన రగన్న. కాబట్టి తిరుగులేని నాయకుడు రగన్న. కాబట్టి నాకు ఆశాభావం ఉంది, రగన్నకు మెదక్ సారథ్యమే కాదు, రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్ర సారథ్యం కూడా రగన్నకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనమందరం రగన్నను ఇంకా ముందుకు నడిపించడం కోసం కష్టపడి పనిచేయాలి. మరి స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా ఇదే బలంతో మనం పనిచేయాలని చెప్పి కోరుతూ, రగన్న మరిన్ని ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి, రాష్ట్ర నాయకత్వానికి కూడా అన్న అర్హుడు కాబట్టి రాష్ట్ర నాయకత్వం కూడా అన్నకు వచ్చేలా భగవంతుడు దీవించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి జై! శ్రీరామ్.